గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేద్దామా. పోహా చేద్దాం అనుకుంటున్నాను. పోహా కోసం ఏంటంటే మనకి పేలాలు కావాలి. అయితే పేలాలు కొన్ని ఉన్నాయి, అటుకులు చేద్దాం అనుకున్నా. అటుకులు చూస్తే అవి కూడా కొన్నే ఉన్నాయి. అందుకని ఏం చేశానంటే రెండింటిని కలిపి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఏంటంటే పేలాలను సపరేట్గా నానబెట్టుకోవాలి, అటుకులను సపరేట్గా నానబెట్టుకోవాలి. ఎందుకంటే అటుకులు నానబెట్టుకోవాలి అంటే ఫస్ట్ అటుకుల్లో వాటర్ వేసేసి కడిగేసి దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టేసామంటే ఒక 10-15 నిమిషాల్లో మంచిగా నానిపోతాయి. పేలాలు అనుకోండి, నీళ్ళు బాగా తీసుకొని పేలాలు నీళ్ళలో నానబెట్టేసుకొని ఒక 10 నిమిషాల్లో వాటిని నీళ్ళు తీసేసి పిండేసుకోవాలన్నమాట. రెండింటికి ప్రాసెస్ సపరేట్ కాబట్టి రెండింటిని సపరేట్ సపరేట్గా నానబెట్టేసుకున్నాను. తర్వాత పోపు కోసమని ఆయిల్ వేసుకొని, దీనికోసమని కొంచెం వెడల్పుగా ఉండి మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి నేనంటే ఆయిల్ వేసిన తర్వాత పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి వేసి అవి పచ్చి వాసన పోయిన తర్వాత మంచిగా ఉడికిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని ఇవి ఉడికేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీంట్లో మనము కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అంటే పల్లీల పౌడర్ ఉంటే పల్లీల పౌడర్ కూడా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఇలా కొబ్బరి వేసి, ఇదేంటంటే పచ్చి కొబ్బరి మనము రోట్లో దంచినటువంటి పచ్చి కొబ్బరి కాబట్టి బాగుంటుంది. కొబ్బరి వేసేసి తర్వాత కారం కూడా కొంచెం వేసుకోవాలి. వేసి ఇవి రెండు కూడా ఒక 2 నిమిషాలు తాలింపులో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి అటుకులు ఉన్నాయి, పేలాలు కూడా ఉన్నాయి కదా. పేలాలు ఏంటంటే ఆల్రెడీ మనము వాటర్లో వేసి పెట్టేసుకున్నాం కదా. ఇలా వేసి పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు, ఒక 5 మినిట్స్ అంతే సరిపోతాయి. ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతాయి. అటుకులేమో మనము నీళ్ళు పోసి కడిగేసి పారబోసేయాలి. పారబోస్తే అవి ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు ఇలా మంచి పొడి పొడిగా అవుతాయి దాంట్లో ఉన్నటువంటి వాటర్కి. ఇలా మనము వాటిని వేసేసుకొని పాలలు గట్టిగా పిండేసుకొని వేసుకొని ఆ రెండింటిని కూడా మంచిగా కలిపేసుకున్నాం అనుకోని, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ యొక్క తాలింపు అంతా కూడా ఈ యొక్క అటుకులకు పేలాలకు పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నైట్ పడుకునేటప్పుడు మా హస్బెండ్ అడిగాను అనమాట, పేలాలు చేయాలి అటుకులు చేయాలంటే రెండింటిని కలిపి చెయ్యు అన్నాడు. తీరా పొద్దున్న లేసారు చూస్తే అవి కొన్ని ఇవి కొన్ని ఉన్నాయి. లాస్ట్కి రెండు కలిపి చేసాం, టేస్ట్ బాగున్నాయి అనమాట. మనకి అది పేలాల అటుకులన్న తేడా ఏం తెలియదు, రెండు మిక్సింగ్ అనేది కూడా తెలియదు అనమాట. అంటే రెండు అలానే ఉంటాయి కాబట్టి ఫైనల్గా అయితే మనకి పోహా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా, టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి పోహా అయితే రెడీ అయిపోయింది.
తర్వాత ఈవినింగ్ నేను మొక్కల్లో కొన్ని పనులు చేసుకున్నాను. ఏంటంటే మనము మొక్కలు పెట్టుకునేటప్పుడు ప్రతి కుండీలో ఒక కిచెన్ కంపోస్ట్ అంటూ పెట్టుకోవాలి. అలా కిచెన్ కంపోస్ట్ పెట్టుకుంటే మొక్కలు అనేటువంటివి మంచిగా వస్తాయన్నమాట. తర్వాత మొక్కల పనులు చేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి మళ్ళీ సాటర్డే కదా ఈవినింగ్ కూడా దీపారాధన చేసుకున్నాను. ఈవినింగ్ దీపారాధనకి ఏంటంటే మనము పిండి ప్రమిదలు ఉంటాయి కదా, దాంట్లో అయితే మళ్ళీ దీపారాధన చెయ్యను. పక్కనటువంటి వేరే దీపపు కుందులనే మళ్ళీ ఆయిల్ వేసేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.